Hi friends, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన ఛానల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన 5 రకాల ప్రసాదాలు ఇంట్లో ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. బిగినర్స్ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి 2 స్పూన్స్ నెయ్యి వేసి ఒక కప్పు వరకు జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం మిగతా స్వీట్లో కూడా జీడిపప్పు అనేది అవసరం కాబట్టి డ్రై ఫ్రూట్స్ ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చి ఫ్రై చేసుకుని తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసి వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు కిస్మిస్ కూడా వేసి బబుల్స్లో పొంగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక తీసి మనం ఒక బౌల్లో వేసుకోవాలి. హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి ఒక ఫుల్ కప్పు సేమియా వేసుకుంటున్నాం. ఈ సేమియా కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. మనం బయట నుంచి ఏ సేమియా తెచ్చినా సరే ఇలా ఒకసారి నెయ్యిలో ఫ్రై చేసుకుంటే పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక తీసి మనం ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం అదే గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకోవాలి. పాలు బాగా పొంగురానిచ్చి ఒక పొంగు వచ్చాక మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు సగ్గుబియ్యం చిన్నవైతే నానబెట్టాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సగ్గుబియ్యం కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఇవి బాగా కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. సేమియా కూడా బాగా కుక్ అయిపోయాక ఇందులో మనం పంచదారకు బదులు బెల్లాన్ని యాడ్ చేయాలనుకుంటున్నాం. ముందుగా మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఒక హాఫ్ కప్ వరకు తీసుకుని కుక్ అయిన సేమియాలో వేసేసుకుని బాగా మెల్ట్ చేసుకోవాలి. బెల్లం బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకుని కుక్ చేయాలి. బెల్లం అంతా బాగా సేమియాలో కలిసిపోయాక ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా రెడీ అయిపోయాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేస్తే ఈజీగా మనకి పాయసం అనేది రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పాయసం రెడీ అయిపోయింది. బిగినర్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు రెండవ ప్రసాదం కేసరి. మనం రవ కేసరిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఈ రవ కేసరితో రెండు రకాల ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు. అవి ఎలాగో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసి 2 కప్పులు రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే రవ్వ మాడిపోకుండా ఫ్రై అవుతుంది. ఇలా ఒకలాంటి అరోమా వస్తుంది రవ్వ వేగేటప్పుడు. అప్పుడు మనం దించేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అదే గిన్నెలో పాలు పోసుకుని 2 కప్పులకు రవ్వకి 4 కప్పులు పాలు పోసుకుని ఒక పొంగు రానిచ్చి 2 మినిట్స్ మరగాక మనం ముందుగా ఫ్రై చేసుకు పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెం వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు మొత్తం అంతా ఒకసారి వేసేస్తే ఉండగట్టేస్తుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
రవ్వ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి ప్రసాదం అనేది చాలా తొందరగా అయిపోతుంది. ఈ ప్రసాదం అంతా బాగా ఉడికాక మనం కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. స్వీట్ తినేవాళ్ళైతే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ రవ్వ అంతా కుక్ అయిపోయాక మనం ఇందులో 2 స్పూన్స్ నెయ్యి వేసి, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసాక ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రసాదాన్ని కొంచెం తీసి మనం ఒక బౌల్లో పెట్టుకుని మిగతాది మన బూరెల్లోకి వాడుకోవచ్చు. చూసారా, చాలా ప్రసాదం అనేది చాలా సింపుల్గా అయిపోయింది. బిగినర్స్ కూడా ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన గారెలు ఎలా వేయాలో చూపిస్తాను. వీటిని వడాను కూడా అంటారు. చాలామంది గారెలు వేయడానికి భయపడుతుంటారు, చేతులు కాలుతాయేమోనని. నేను చెప్పే ట్రిక్ వల్ల చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ముందు రోజు నానబెట్టుకున్న మినపగుళ్ళని ఇలా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి నలిగేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటే మనం వేరుగా కలపాల్సిన అవసరం ఉండదు. చూసారు, పిండి అయితే ఈ విధంగా రుబ్బుకోవాలి. పక్కన మనం వాటర్ కూడా యాడ్ పెట్టుకోవాలి. మనం పాల ప్యాకెట్ని ఇలా యూస్ చేసుకోవచ్చు. చేతికి తడి చేసుకుని కవర్ మీద కూడా కొంచెం తడి అప్లై చేసి మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకుని ఇలా చేతితో ప్రెస్ చేస్తూ గారెలు వేసేసుకోవాలి. మన చేతికి తడి చేసుకోవడం వల్ల పిండి అనేది మన చేతికి అంటుకోకుండా గారెలు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. చేతితో వేయడం అలవాటు ఉన్న వాళ్ళు చేతితో కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇలా కవర్ మీద వేయడం అలవాటు కాబట్టి నేను కవర్ మీద వేస్తాను. ఇలా ఒక టర్న్ కొంచెం ఫ్రై అయ్యాక తీసి వేరే టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక మంచి కలర్లో ఫ్రై అయ్యాక తీసి మనం ఒక బౌల్లో వేసుకోవాలి. మొత్తం గారెలన్నీ కూడా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు మనం బూరెలు ఎలా వేయాలో చూపిస్తాను. మనం ముందుగా ప్రసాదం చేసుకున్నాం కదా రవ్వ కేసరి, ఆ రవ్వ కేసరితో ఈ బూరెలను వేసుకుందాం. ముందుగా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ నానబెట్టుకున్న మినపగుళ్ళు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గారెలా కాకుండా కొంచెం స్మూత్గా పిండిని రుబ్బుకోవాలి, వాటర్ వేస్తూ కొంచెం కొంచెం. ఇది బాగా నలిగిపోయాక బెల్లాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. మన బెల్లం విడిగా కలుపుకుంటా ఉంటే మనకు ఒక్కోసారి కలవదు కాబట్టి ఇలా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి గ్రైండ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒక గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసులు వరిపిండి అయితే వేసుకోవాలి. మనం పిండిని డైరెక్ట్గా మినపిండిలో కలుపుకుంటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి కొంచెం మన చపాతీ పిండిలో తడి చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుకోవాలి. మరీ పలచగా కలిపితే పిండి అంతా పలచబడిపోతుంది కాబట్టి మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మనం ఈ పిండిలోకి గ్రైండ్లోనే పిండి తీసేసుకుని వేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మన పిండి అయితే బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. మన పొడి పిండి వేసేటప్పుడు కలిపేటప్పుడు కూడా ఉండలు కట్టేస్తుంది కాబట్టి తడిపిండి అయితే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా కలుపుకోవాలి.
చూసారా, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకుని పిండి పక్కన పెట్టుకుని మనం ముందుగా రవ్వ కేసరి చేసుకున్నాం కదా, కొంచెం తీసి నైవేద్యాన్ని పక్కన పెట్టుకుని మిగతా రవ్వ కేసరిని ఇలా చిన్న చిన్న ఉండలు చుట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఉండని చుట్టుకుని మనం ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. చేతికి పిండి అంటుకోకుండా కొంచెం నెయ్యి రాసుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా ఉండలను చుట్టుకుని పక్కన పెట్టేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూర్ల పిండిలో ఈ ప్రసాదం ఉండలు అనేవి కొంచెం కొంచెం డిప్ చేస్తూ ఇలా రెండు వేళ్ళతో తీసి బాగా మరుగుతున్న ఆయిల్లో వేసేసుకుంటే మనకి బూరెలు ఈజీగా వచ్చేస్తాయి. చాలామందికి పూర్ణం బూరెలు చీదేస్తాయి కాబట్టి ఇలా ప్రసాదం బూరెలు అయితే మీకు ఎక్కడన్నా హోల్ పడినా చేదకుండా ఉంటాయి. కాబట్టి బిగినర్స్ అయితే ఇలాంటి బూరెలతో ట్రై చేయండి ఒకసారి మీరు. పూర్ణం బూరెలు అయితే బాగా వచ్చిన వాళ్ళు కూడా చీదేస్తాయి కాబట్టి బిగినర్స్ అయినా ఎవరైనా సరే ఇలాంటి బూరెలు ట్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహారని మనం ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు మనం ఎప్పుడు చింతపండు పులిహార చేస్తాం కదా, ఇప్పుడైతే నిమ్మకాయ పులిహార చేద్దాం అనుకుంటున్నాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి ఒక 4 స్పూన్ల వేరుశనగ గుళ్ళు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు కూడా వేసి చిటపటలాడనివ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడే 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు బాగా వాసన పోయే వరకు వేయించుకుని 2 స్పూన్స్ సాల్ట్ కూడా వేసి కలిపేసి మన స్టవ్ అయితే కట్టేసుకుని మనం ముందుగా అన్నం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అన్నాన్ని ఉండలు లేకుండా ఇలా చేత్తో కలుపుకుంటూ వేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. అలాగే మన ఛానల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన 11 రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవాలో కూడా వీడియో ఉంది. మీరు ఒకసారి విజిట్ చేసి ఒక లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for.